శ్రీ దర్శిని హోటల్లో ఆకస్మిక తనిఖీలు చేసిన మేడ్చల్ మున్సిపల్ అధికారులు. శ్రీ దర్శిని హోటల్ భోజనంలో బొద్దింక దర్శనం అనే కథనంపై స్పందించిన సానిటరీ ఇన్స్పెక్టర్ ఆకస్మిక తనిఖీ. తీరు మార్చుకోకుంటే సంబంధిత హోటల్ని శాశ్వతంగా మూసివేస్తామని హెచ్చరిక. మేడ్చల్ ఫిబ్రవరి ఎనిమిది నగర నిజం. మేడ్చల్ మున్సిపల్ పరిధిలోని శ్రీ దర్శిని హోటల్ భోజనంలో బొద్దింక దర్శనంపై ఈ నెల ఎనిమిదవ తేదీన నగర నిజం దినపత్రికలో వెలువడిన కథనంపై మేడ్చల్ మున్సిపల్ కమిషనర్ స్పందించి సదరు హోటల్లో శానిటరీ ఇన్స్పెక్టర్ శంకర్ తన బృందంతో కలిసి ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. ఇట్టి విషయంపై శంకర్ మాట్లాడుతూ శ్రీదర్శిని హోటల్లో నాణ్యతా ప్రమాణాలు సరిగ్గా పాటించడం లేదని, ఇప్పటికైనా హోటల్ నిర్వాహకులు తీరు మార్చుకొని వినియోగదారులకు నాణ్యమైన ఆహారాన్ని అందజేయాలని Medchal municipal sanitary inspector Shankar తెలిపారు. అటు విధంగానే సదరు హోటల్కి నోటీసులు అందజేస్తామని తెలిపారు. నిబంధనలు ఉల్లంఘించినట్లయితే తగిన చర్యలు తీసుకోవడంతో పాటుగా తెలంగాణ మున్సిపల్ చట్టం రెండు వేల పంతొమ్మిది ప్రకారంగా హోటల్ని శాశ్వతంగా మూసివేస్తామని హెచ్చరించారు. శ్రీదర్శిని హోటల్లో ఆకస్మిక తనిఖీలు చేసిన మేడ్చల్ మున్సిపల్ అధికారులు. శ్రీదర్శిని హోటల్ భోజనంలో బొద్దింక దర్శనం అనే కథనంపై స్పందించిన శానిటరీ ఇన్స్పెక్టర్ ఆకస్మిక తనిఖీ. తీరు మార్చుకోకుంటే సంబంధిత హోటల్ని శాశ్వతంగా మూసివేస్తామని హెచ్చరిక.
మేడ్చల్ ఫిబ్రవరి ఎనిమిది నగర నిజం. మేడ్చల్ మున్సిపల్ పరిధిలోని శ్రీ దర్శిని హోటల్ భోజనంలో బొద్దింక దర్శనంపై ఈ నెల ఎనిమిదవ తేదీన నగర నిజం దినపత్రికలో వెలువడిన కథనంపై మేడ్చల్ మున్సిపల్ కమిషనర్ స్పందించి సదరు హోటల్లో శానిటరీ ఇన్స్పెక్టర్ శంకర్ తన బృందంతో కలిసి ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. ఇట్టి విషయంపై శంకర్ మాట్లాడుతూ శ్రీదర్శిని హోటల్లో నాణ్యతా ప్రమాణాలు సరిగ్గా పాటించడం లేదని, ఇప్పటికైనా హోటల్ నిర్వాహకులు తీరు మార్చుకొని వినియోగదారులకు నాణ్యమైన ఆహారాన్ని అందజేయాలని Medchal municipal sanitary inspector Shankar తెలిపారు. అటు విధంగానే సదరు హోటల్కి నోటీసులు అందజేస్తామని తెలిపారు. నిబంధనలు ఉల్లంఘించినట్లయితే తగిన చర్యలు తీసుకోవడంతో పాటుగా తెలంగాణ మున్సిపల్ చట్టం రెండు వేల పంతొమ్మిది ప్రకారంగా హోటల్ని శాశ్వతంగా మూసివేస్తామని హెచ్చరించారు.